హాయ్ అందరికీ. ఈరోజు ఓరియో బిస్కెట్తోని నేను కేక్ చేసిన మా ఇంట్లో. ఫస్ట్ ఒక మూడు ఓరియో బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని అందులో ఉన్న వైట్ క్రీమ్ ఉంటుంది కదా, అది తీసి పక్కకి పెట్టుకోవాలి ఒక గిన్నెలో. అది లాస్ట్లో అవసరం వస్తుంది. ఆ బిస్కెట్లను మొత్తం ఇట్లా చేయితో ఇట్లా నలిపితే మెత్తగా అయిపోతాయి. ఆ మెత్తగైన బిస్కెట్లను మనము మిక్సీ గిన్నెలు వేసుకొని అందులో కొన్ని పాలు, దానికి సరిపోయేటంత బిస్కెట్లకు మెత్తగా నలిగేంత వరకు కొన్ని పాలు బాగా మెత్తగా చేసుకోవాలి. పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అది ఒక గిన్నెలోకి తీసుకొని అందులో బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ అంత బేకింగ్ సోడా వేసుకొని ఒకటే సైడ్ కలుపుకోవాలి. ఇటు అటు కలపొద్దు, ఒకటే సైడ్ కలుపుకోవాలి. కేక్ చేసేటప్పుడు ఏ పిండితో కానీ ఒకటే డైరెక్షన్లో కలిపితే కేక్ మంచిగా వస్తుంది. ఫ్లేవర్ కోసం తన పైనాపిల్ ఫ్లేవర్ ఉంటే అది కొంచెం అంత ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువనే వేసి బాగా కలుపుకోవాలి. అది కూడా కలిసేంత వరకు అక్కడక్కడ బబుల్స్ లాగా వస్తాయి బేకింగ్ పౌడర్ వేసినప్పుడు. అది బాగా అట్లా రాకుండా బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక బొగాన పెట్టుకోవాలి. పెద్ద బొగాన పెట్టుకొని అది గరం పెట్టుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టి గరం పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. తర్వాత కేక్ వేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఒక కొంచెం అంత ఆయిల్ వేసుకొని అది బాగా గిన్నెకు మొత్తం బాగా ఆయిల్ పట్టేదాకా రుద్దుకుంటే పిండి బాగా పట్టుకుంటుంది. తర్వాత ఒక పొడి పిండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అది బాగా గిన్నెకు పట్టేంత వరకు ఇట్లా బాగా చేతితో కొడితే అది మొత్తం గిన్నెకు పట్టుకుంటుంది. సరిపోకపోతే ఇంకా కొంచెం తీసుకొని కూడా బాగా అది పిండి బాగా పట్టుకునేంత వరకు ఇట్లా చేతితో ఇట్లా కొడితే మొత్తం పట్టుకుంటుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ క్రీమ్ని అందులో వేసుకొని దానిపైన ఫ్రూటీ ఫ్రూటీ కర్బూజా పప్పు, వాటర్ మిలన్ పప్పు అంటారు, కర్బూజా ఇత్తులు అంటారు, పప్పు అంటారు, అది వేసుకోవాలి. చూడ్డానికి బాగుంటుంది, తింటుంటే కూడా అక్కడక్కడ తాకితే మంచిగా ఉంటుంది.
మాదే యూట్యూబ్ ఛానల్.
తర్వాత మనం గరమైన బొగనలోకి స్టాండ్ పైన ఇది పెట్టుకోవాలి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు పదిహేను ఇరవై నిమిషాలు పెట్టుకుంటే కేకు కుక్ అయిపోతుంది. అయితే నేను మధ్యలో మధ్యలో ఇట్లా చెక్ చేయడం వల్ల హోల్స్ పడ్డాయి ఆడ.
కనిపిస్తుంది.
రెడీ అయిపోయింది. ఒక పదిహేను నిమిషాలు అయిపోయినాక రెడీ అయిపోయింది. తీసి డెకరేషన్ కోసం వేరే ప్లేట్లో తీసుకొని మళ్ళీ దానిపైన ఫ్రూటీ ఫ్రూటీ మనం ఫస్ట్ తీసుకున్న క్రీమ్ ఉంది, వైట్ క్రీమ్ ఉంది కదా, దాంతో రోజ్ ఫ్లవర్స్ లాగా చేసి పెట్టిన రెండు వచ్చినాయి. మూడు బిస్కెట్ల ప్యాకెట్లకు రోజ్ ఫ్లవర్స్ చేస్తే రెండు వచ్చినాయి.
చేయాలా?
చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. అయితే ఈ కేకు నేను ఎందుకు చేసిన అంటే, మేము ఉంటే ఇంట్లో ఇద్దరిది ఒకటే రోజు మ్యారేజ్ వచ్చింది, మ్యారేజ్ డే వచ్చింది, అందుకే చేసిన.
వద్దు కొంచెం.
వాళ్ళు కేక్ కట్ చేసారు, మా ఇంట్లోకే వచ్చి కట్ చేయించిన, తిన్నారు, బాగుందన్నారు, సూపర్
హలో ఫ్రెండ్స్, కేజీ కేక్.
అంతేగా హోల్స్ కనిపిస్తలేదా?
వచ్చిందని చెప్పారు. Okay, thank you, bye.